హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు సింపుల్గా టేస్టీగా చేసుకునే లక్ష్మీ అప్పాలు. ఇప్పుడు శ్రావణ మాసం నడుస్తుంది కాబట్టి మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. లక్ష్మీ అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా కూడా అయిపోతాయి. ఒక కప్పు గోధుమ పిండి అండి. ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నా అదే కప్తో మైదా, ఆ కప్పులో సగం బొంబాయి రవ్వ, 2 కప్పులు తురిమిన బెల్లం, అరకప్పు నెయ్యి, చిటికెడు సాల్ట్, చిటికెడు ఇలాచి, డీప్ ఫ్రై సరిపడా ఆయిల్. మనం ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని దలసరిగా ఉండే కళాయి కానీ తపాలా కానీ పెట్టుకొని, తపాలా వేడెక్కిన తర్వాత 2 కప్పుల తురిమిన బెల్లం, మనం ఏ కప్పుతోటైతే పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతోటి 2 కప్పులు తురిమిన బెల్లం వేసుకొని కొంచెం కలుపుకోవాలి. అదే కప్పుతో 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఈ మెథడ్ ఫాలో అయితే మనకి లక్ష్మీ అప్పాలు చాలా క్రాక్స్ రాకుండా నీట్గా వస్తాయన్నమాట. 2 కప్పులు వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. అంటే మనకి తీగపాకం, ముద్రపాకం అలాంటివి ఏమి అవసరం లేదు. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత మనం ఈ బెల్లాన్ని వడకట్టుకోవాలి. అంటే బెల్లంలో ఏదైనా డస్ట్ అది ఉంటుంది కాబట్టి మనం నీట్గా వడకట్టుకోవాలి. ఈలోపు ఒక కప్పు గోధుమ పిండి, అదే కప్పుతో మైదా, అరకప్పు బొంబాయి రవ్వ, చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలిపి పిండి పక్కనుంచుకోవాలి. ఇప్పుడే ఇలాచీ కూడా వేసేసుకోవాలి. ఇలాచీ కూడా వేసేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి. కలిపి పొడి పిండి, వాటర్ అది ఏమి వేయకూడదు, పొడి పిండి పక్కనుంచుకోవాలన్నమాట. ఇలా మనం ముందుగా అన్నీ కలుపుకొని పక్కనుంచుకుంటే అప్పాలు క్రాక్స్ రావు, లేకపోతే క్రాక్స్ వచ్చేస్తాయి. జాగ్రత్తగా మనం ముందే పొడిపిండి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బెల్లం మరుగుతుంది కదా, బెల్లాన్ని జాగ్రత్తగా వడకట్టుకోవాలి. వడకట్టుకొని మళ్ళీ ఆ వాటరు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు వడకట్టుకుందాము. నీట్గా వడకట్టుకొని మళ్ళీ ఆ బెల్లం వాటరు స్టవ్ మీద స్టవ్ వెలిగించి కళాయిలో వేసుకొని జాగ్రత్తగా పెట్టుకుందామండి. ఒక్క మరుగు వచ్చిన తర్వాత, అంటే మనం కళాయిలో వేసుకున్న తర్వాత ఒక మరుగు రావాలన్నమాట. ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ పిండిని మనం పక్కన పెట్టుకున్నాం కదా కలుపుకొని, ఆ పిండిని జాగ్రత్తగా వేసుకోవాలి. పిండి ఉండలు కట్టకూడదు, వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. పిండి ఉండకడితే క్రాక్స్ వచ్చేస్తాయండి అప్పాలు. అందుకని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని ఒక స్పూను మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము.
జాగ్రత్తగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ పిండి బాగా చల్లారిపోవాలి, అస్సలు వేడిగా ఉండకూడదు. మనము ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకుందాము. మనం చపాతీ ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో అలాగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మనము ఇప్పుడు నేను ఉండ తీసి చూపిస్తాను. అలాగా మనకి చిన్న బాల్ సైజు ఉండలా రావాలన్నమాట. మనకి రౌండ్గా కలుపుతుంటే, మన చేతితో కలుపుతుంటే ఉండ అయిపోవాలి, అంత స్మూత్గా రౌండ్గా రావాలి. చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఇలా రావాలి. మనం ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలన్నమాట. అంటే ఈ లోపు మనకి కొంచెం బాగా చల్లారుతుంది పిండి, మెత్తగా కూడా ఇంకా అవుతుంది. చూడండి 10 నిమిషాలు అయింది కదా. మళ్ళీ ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందాము. నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి. మన వేలు పెడితే అలా లోపలికి వెళ్ళాలన్నమాట. అంత స్మూత్గా ఉంటే మనకు అప్పాలు అనేవి క్రాక్స్ రావండి, లేకపోతే చాలామంది క్రాక్స్ వచ్చేస్తాయి. ఇది మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద చేసేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎంత బాగా మనం మసాజ్ చేసుకొని కలుపుకుంటే అంత టేస్ట్గా ఉంటాయి. అలాగే అప్పాలు కూడా అంత స్మూత్గా కూడా వస్తాయి. చూడండి నేను ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద చేసి అప్పాల కింద చేసేసుకోవాలండి. మనకి చిన్న చిన్న బాల్స్ కింద చేసుకొని అప్పాల కింద చేసేసుకొని అన్నీ అలాగే రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నాను కదా, మనకి రెండు వేలతోటి ఒత్తి అప్పాల కింద రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ మరిగించుకోవాలి. బాగా మరిగిస్తేనే మనకి అప్పాలు చాలా స్మూత్గా వస్తాయండి. మనం బాండి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. చూడండి నేను డీప్ ఫ్రైకి పాన్ పెట్టుకున్నాను కదా, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా మరగాలండి. ఆయిల్ బాగా మరిగితేనే మనము ఈ అప్పాలు వేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయి. కొంచెం ఆయిల్ మరగపోయింది అనుకోండి ఇరిగిపోతాయి అన్నమాట. చూడండి ఆయిల్ బాగా మరిగింది, నేను వేస్తున్నాను. అలాగ అన్నీ వేసేసుకోవచ్చు. కొంచెం పెద్ద పాన్ అయితే ఇంకా ఎక్కువ అయిపోతాయి. నా దగ్గర కొంచెం పెద్ద సైజు లేదు, చిన్న సైజు ఉంది కాబట్టి నాకైతే 5-6 అయితే పట్టాయి. నెక్స్ట్ ఆయిల్ ఇలా ఒత్తిసి తీసేసుకోవాలండి. ఆయిల్ అంతా తీసేసుకోవాలి అప్పాల్లోని. చూడండి మళ్ళీ నేను చూపిస్తున్నాను. గరిటతో తీసుకొని వేరే దాంతో నొక్కి ఆయిల్ అంతా తీసేసుకొని మనం ఇప్పుడు నైవేద్యం పెట్టేసుకోవడమే. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అప్పాలు చాలా టేస్ట్గా ఉంటాయి. వరలక్ష్మీదేవికి స్పెషల్, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. లక్ష్మీ అప్పాలు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.